దీనికి ముందు పెరిమెనోపాజల్ ఏజ్ గ్రూప్ అనే కూడా ఉంటుంది. లైక్ కొంతమందికి ఫార్టీ టూ ఇయర్స్ నుంచి ఫార్టీ సిక్స్ ఇయర్స్ వరకు నెలసరి అనేది కొంతమందికి సైకిల్ లెంత్ తక్కువ కావడం కానీ, లేకపోతే చాలా లాంగ్ డ్యూరేషన్ రావడము, లేకపోతే అబ్నార్మల్ అంటే సైకిల్స్ ఇర్రెగ్యులర్ అవు అవుతూ ఉండడము, లేకపోతే నెలసరి చాలా ఎక్కువ చాలా ఎక్కువ బ్లీడింగ్ అవ్వడము, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ ఫేస్ అవుతూ ఉంటారు. వీళ్ళందరినీ పెరిమెనోపాజల్ ఏజ్ గ్రూప్ కిందకి ఇచ్చేస్తామన్నమాట. సో యూజువల్లీ చాలామంది ఈ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఎక్కువ గైనకాలజిస్ట్ని కూడా కొంతమంది సంప్రదించరు. ఎందుకంటే వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అందరూ ఏం చెప్తారంటే, ఇది నార్మలే, ఏం కాదు, మీకు పీరియడ్స్ ఆగిపోయే ముందు ఇలాగే అవుతుంది అని చెప్పేసి. బట్ దీన్ని నేను ఎందుకు స్ట్రెస్ చేద్దాం అనుకుంటున్నానంటే, ఈ ఏజ్ గ్రూప్లో కూడా ఇట్లా అబ్నార్మల్ యూట్రైన్ బ్లీడింగ్ అంటే ఏదైనా మామూలుగా డ్యూరేషన్ కానీ సైకిల్ లెంత్ కానీ పెరగడము, లేకపోతే ఎక్కువ బ్లీడింగ్ ఏదైనా కూడా కంపల్సరీ గైనకాలజిస్ట్ని సంప్రదించాల్సి వస్తుంది. ఎందుకంటే యూజువల్లీ ఆబ్స్టెట్రిషియన్ లేకపోతే గైనకాలజిస్ట్ని ఎప్పుడు యూజువల్లీ ఉమెన్ డెలివరీస్ అయిన తర్వాత అసలు యూజువల్లీ ఎప్పుడు కలవనే కలవరు. అంటే మాకేం ప్రాబ్లం రాలేదు కదా అని చెప్పేసి చెప్తా ఉంటారు. ఒకటి ప్యాప్స్మియర్ అనే స్క్రీనింగ్ కూడా ఉందన్నమాట. సో చాలామందికి మన ఇండియన్ ఉమెన్కి అసలు ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ఒకటి ఉంది అని కూడా తెలీదు. ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది గర్భసంచి ముఖద్వారంకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా లేదా అని చెప్పేసి, లేదంటే గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్ ఉందా లేదా అనేది టెస్ట్ అనమాట ప్యాప్స్మియర్ అనేది. ఎవ్రీ టూ ఇయర్స్ ఈ టెస్ట్ అనేది చేసుకోవాలి. Right from twenty one years నుంచి ఎవ్రీ టూ టు త్రీ ఇయర్స్లో ఈ టెస్ట్ రిపీట్ చేసుకుంటూ ఉండాలి. సిమ్టమ్స్ ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరూ ఈ టెస్ట్ చేసుకోవాలి. ఈ పెరిమెనోపాజల్ ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఈ ప్యాప్స్మియర్లో ఏమైనా తేడాలు ఏమైనా ఉన్నాయా అంటే గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్ ఉన్నప్పుడు కూడా ఇటువంటి అబ్నార్మల్ యూట్రైన్ బ్లీడింగ్ ఉంటుంది అనమాట. సో ఆ ఏజ్ గ్రూప్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఒకసారి గైనకాలజిస్ట్ని సంప్రదిస్తే బెటర్ ఉంటుంది. అండ్ తరచుగా హీమోగ్లోబిన్ లెవెల్ కూడా డ్రాప్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. రక్తస్రావం ఎక్కువ అవడంతో హీమోగ్లోబిన్ డ్రాప్ అయ్యే అవకాశం చాలామంది బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్కి కూడా వస్తూ ఉంటారు. దాని తర్వాత వన్ ఇయర్ వరకు పూర్తిగా పీరియడ్స్ రాకుండా ఉంటే దాన్ని మెనోపాజ్ అంటారు. దాని మెనోపాజ్లో వచ్చే సిమ్టమ్స్ ఏంటంటే చాలామందికి ఒంట్లోంచి వేడి సెగల్లాగా రావడము, రాత్రిపూట పడుకునేటప్పుడు గుండె దడదడగా కొట్టుకోవడము, ఒంట్లోంచి వేడి సెగల్లాగా రావడము, రాత్రిపూట ఎక్కువ చెమటలు పట్టడము, సో ఇటువంటివి ఇవన్నీ మెనోపాజల్ సిమ్టమ్స్ అనమాట. అండ్ చాలామందికి ఈ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే బ్యాక్ పెయిన్, ఎందుకంటే వీళ్ళకి calcium, vitamin vitamin D supplements చాలా అవసరం ఉంటుంది. సో మెయిన్ ఫస్ట్ సిమ్టమ్ ఎక్కువ చాలామందికి బ్యాక్ పెయిన్తో ఎక్కువ సఫర్ అవుతూ ఉంటారు. అండ్ రికరెంట్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ కూడా ఎక్కువ వస్తాయి. ఐదర్ ఎక్కువ సార్లు వెళ్ళడము, లేకపోతే తక్కువ సార్లు వెళ్ళడము, అండ్ కొంతమందికి నవ్వుతుంటే దగ్గుతుంటే మూత్రం పడిపోవడము. ఎందుకంటే ఇవన్నీ హార్మోన్ తేడా తోటి వస్తుంది మెనోపాజల్ ఏజ్ గ్రూప్లో. అండ్ యోని దగ్గర చాలా డ్రైనెస్గా ఉండడము, దాంతో ఇచ్చింగ్ అటువంటిది, దురద ఎక్కువ ఉండడము, ఇవన్నీ కూడా హార్మోన్స్ ప్రభావంతో ఎక్కువ ఉంటుంది. రోజు వాళ్ళు తీసుకునే ఆహారంలో థౌజండ్ ఎంజీ ఆఫ్ కాల్షియం అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. సో వాళ్ళు డైలీ ఫుడ్ ద్వారా అంత తీసుకుంటున్నారు అని చెప్పేసి మనం చెప్పలేం. So calcium and vitamin D supplements వీళ్ళకి చాలా అవసరము. అలాగే ట్యాబ్లెట్స్తో పాటు balance diet and daily one hour exercise. So మనము యూజువల్లీ ఈ ఏజ్ గ్రూప్లో స్ట్రెయిట్గా నడిచి నడుచుకుంటూ వెళ్ళిపోయే వాళ్ళని చూస్తాము మెనోపాజల్ ఏజ్ గ్రూప్లో. అండ్ చాలామంది పూర్తిగా వంగిపోయి నడుస్తారు. సో ఇదంతా ఏంటంటే హెల్దీ మెనోపాజ్ ఉండాలి అంటే ఖచ్చితంగా right from thirty thirty five years నుంచి ఎక్సర్సైజ్, బ్యాలెన్స్ డైట్, న్యూట్రిషన్ అన్నీ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి to lead a healthy menopause. Exercise అనేది చాలా important. I mean usually adolescent age నుంచి స్టార్ట్ చేస్తూ ఉండాలి. అండ్ రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్లో మాత్రం ఖచ్చితంగా డైట్ విత్ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేస్తూ ఉండాలి. అండ్ మెనోపాజ్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఏంటంటే మెనోపాజ్ వచ్చినా కూడా ప్యాప్స్మియర్ స్క్రీనింగ్ కూడా ఖచ్చితంగా till the age of sixty five years.